అన్నిటికీ కుదురుబాటు కాలములు, అన్నిటికీ కుదురుబాటు కాలములు.
వచ్చునని.
అపోస్తల కార్యగ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచనం. ఒకటవ
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. దేవుని బిడ్డలారా ఆలోచన అంటే శాశ్వత కాలం పరిస్థితులు ఎలాగూ ఏమాత్రము కూడా ఉండిపోవు. ఇది లేఖనమతి స్పష్టంగా మనకు పిల్లలు తెలియపరుస్తున్న పిల్లల విషయమై ఉంది. కనుక ఆలోచన చేయండి పిల్లారా, ప్రతి దానికి కూడా కుదురుబాటు కాలములు ఏం చేస్తాయి చెప్పండి? వస్తాయి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. యేసు ప్రభువారు ఈ మాటను అతి స్పష్టంగా పిల్లల అపోస్తలుల ద్వారా మనకు తెలియపరుచుతున్నారు. అన్నిటికీ కుదురుబాటు కాలములు, అన్నిటికీ కుదురుబాటు కాలములు, అన్నిటికీ కుదురుబాటు కాలములు పిల్లలు ఏమొస్తాయి చెప్పండి? ఇంకెప్పుడు ఇలాగే ఉండిపోదు, ఎప్పుడు ఇలాగే పిల్లరండి అయిపోదు. దేవుడు తగిన విధముగా తగిన పిల్లరేమండి సమయమునకు మనలను సరిదిద్ది తనకు మహిమకరంగా మనల్ని హల్లెలూయా. మనమైతే పిల్ల ప్రతి దానికి తొందరపడతా ఉంటామండి. ఏమవుతుంటామండి? ఓ ఇప్పుడైపోతే బాగుండు, ఎలాగైపోతే బాగుండు, అలాగైపోతే బాగుండు, మా అలా ఉంటే బాగుండు, మేము ఎలా ఉంటే బాగుండు అని పిల్లలేమండి. నీవు పిల్లలు ఆశపడ్డంలో పిల్లలు ఏమాత్రం కూడా తప్పు లేదు, నువ్వు కోరుకోవటంలో తప్పు లేదు. అయితే పిల్లలేమండి, నీ కోరిక సరైనదా? నీవు లోక భోగముల నిమిత్తం పిల్లల్ని అడుగుతున్నావా, లేక నీ బాధ్యత నిమిత్తం అడుగుతున్నావా? నీ బాధ్యత నిమిత్తం పిల్లల్ని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా దాని విషయంలో కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హిజ్కియా గారు మరణకరమైన రోగంతో చనిపోయే సమయంలో పిల్లలు ఆయన ప్రార్థన చేశాడు. దైవ చిత్తము కూడా వెల్లడైపోయింది. నువ్వు బ్రతకవు, చనిపోతావని చెప్తే ఆయన దేవునికి ప్రార్థన చేసి, నా పిల్లలు చిన్నవాళ్ళు ఈ సమయంలో చనిపోతే రాజ్యము ఆ, ఎవరు చూస్తారు ప్రభువా, కాబట్టి కొద్ది కాలం నాకు ఆ, సమయం ఉందంటే దేవుడు కనికరించి ఆయనకు పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకు రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి, పిల్లల్ని పిల్లలేమండి నిలబెట్టుకోవడానికి, పిల్లలేమండి ఆ సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి ఆయన సమయం అడిగినప్పుడు దేవుడు ఏ కోసా కూడా ఏం చేయలేదండి, విడిచిపెట్టలేదు. దేవుడు ఏమాత్రం కూడా పిల్లలేమండి ఆ పిల్లలు అబ్బే కుదరదని చేస్తాను లేదు. ఎందుకంటే ప్రతి దానికి కుదురుబాటు కాలం ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం ఇచ్చే దేవుడై ఉన్నాడు. అయితే అతడు అడుగుతున్నది భోగము నిమిత్తం అడగలేదు, కానీ తన బాధ్యత నిమిత్తం ఆయన ఏం చేశాడు చెప్పండి? కోరి ఉన్నాడు. మనమును కూడా మన భోగముల నిమిత్తం అలాగ ఉండాలి ఇలాగ ఉండాలంటే దేవుడు ఇవ్వడండి, మన బాధ్యత. దేవునికి స్తోత్రం. ఏంటండి అది? మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత నిమిత్తం పిల్లరా మనం ప్రా మనం అడిగినట్టయితే ఆ బాధ్యతల నుండి ఏదైనా దేవుడు పిల్లలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి ఆ పిల్లరా చూడండి, ఆ ఈయన పిల్లలు ఎలీషా గారు ఏమంటే ఆ పిల్లలు ఆయన షూనేమీయురాలు ఇంట్లో సేద తీరినప్పుడు ఆయనకు చాలా సంతోషం కలిగింది. ఏమని చెప్పండి? చాలా సంతోషం. ఈవిడ మన ఇంట్లో ఎంతో శ్రద్ధాభక్తులు చూపుతుంది. రాజనగరంలో కూడా మనకి ఇటువంటి ఆతిథ్యం లభించబడ్డం లేదు, కానీ ఇంత గౌరవం లభించబడ్డం లేదు. ఈవిడ మనల్ని ఎంతో గౌరవిస్తూ ఉంది. ప్రజలు పిల్లలు అటు ఇటుగా ఉన్నా కానీ ఈమె మాత్రం మనల్ని ఏం చేస్తుంది? ఎంతో గౌరవిస్తుంది. ఇంతలా మనల్ని గౌరవిస్తున్న ఈమె పిల్లలు ఏమండి, ఆ ఈమెకు తగిన ఆశీర్వాదం మనం ఇవ్వాలి, తగిన దీవెన మనం ఇవ్వాలి అని చేసి ఆలోచించాడు. దేవునికి స్తోత్రం కలిగి ఆమెకు పిల్లలు లేవనగానే లేరనగానే వెంటనే పిల్లలు ఏమండి దావించండి చెప్పాడు, అమ్మా మరుసటి ఏడాది ఈ సమయానికి నీ ఒడిలో బిడ్డ ఉంటాడని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఆమె నమ్మకపోయినా కానీ దేవుడు తగిన విధంగా ఆయన ఏం చేశాడు చెప్పండి? కార్యం చేశాడు. ఎందుకంటే దైవజనుడు తనను ఎవరైతే పిల్లల క్షేమంగా చూస్తున్నారో, ఎవరైతే తనను పిల్లలేమండి ఓ బాధ కలిగించకుండా చూస్తున్నారో, ఎవరైతే ఆయనను పిల్లలు హెచ్చిస్తున్నారో, కానీ పిల్లల లేఖనం చెప్తుంది, నన్ను హెచ్చించేవాడిని నేను హెచ్చిస్తాను, నన్ను తగ్గించేవాడిని నన్ను దూషించేవాడిని నేను దూషిస్తాను. దేవుడు సెలవిచ్చినాడు. దేవునికి స్తోత్రం కలిగి మనము పిల్లలు హెచ్చించబడాలంటే దేవుణ్ణి మనం చేయాలి, ఏం చేయాలి చెప్పండి? ఆయన హెచ్చించాలి. ఆయనకు మహిమకరంగా మనం ఉండాలి. ఆయనను పిల్లలు ఘనపరిచే వారంగా మనం ఉండాలి. పిల్లలు ఆయన ఘనపరచడం అంటే సంఘమునకు పిల్లలు పూర్తిగా లోబడాలి, దైవజనునికి పూర్తిగా లోబడాలి. పిల్లలు దైవజనుడు పిల్లలు ఏమండి ఇది వద్దు అని అంటే అంతతో మానేయాలి. పిల్లలండి సంఘ కార్యక్రమాలు విడిచిపెట్టి పిల్లలండి సాగకూడదు. దేవుని బిడ్డల సంఘము ఏమంటే క్రమాన్ని పూర్తిగా విధేయతతో పిల్లరా అనుసరించు వారమై ఉండాలని లేఖనం బట్టి నేను మీకు తెలియపరచుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. పూర్తి విధేయతతో మనం ఏం చేయాలి చెప్పండి పిల్లరా? పూర్తి విధేయతతో మనము సాగాలి. పూర్తి విధేయతతో మనము సాగాలి. దేవుని సంగమా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అటు ఇటు ఇటు అటు కాదండి, సగం సగం కాదండి. సగం పిల్లలు లోకంలో కాలేసి సగం పిల్లలు దేవుళ్ళో కాలేసాం అనుకోండి, చివరికి వచ్చేసరికి లోకమే మనల్ని లాగేస్తుంది. ఇక పిల్లలు అంటే పూర్తిగా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. కొంతమంది సంసారం పిల్లలు చూడండి పూర్తిగా అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ఇక పిల్లలు ఏమండి, ఇక రెండో గొడవ ఉండదు, రెండో ఆలోచన ఉండదు, రెండో వాళ్ళతో పిల్లలు ఏమండి ఏమండి రెండవ పిల్లల సమస్య పిల్లలు ఇతరుల నుంచి మాత్రం కూడా పుట్టని పిల్లల పరిస్థితి పిల్లరా ఏమంటే మనం చూస్తుంటాం. ఎంతో చక్కగా పిల్లవారు ఏం చేస్తుంటారు, సాగిపోయే వారే ఉంటున్నారు. అలాగే మనం కూడా అట్టి పిల్లరా విధేయులు లేఖనంలో చెప్పబడతా ఉంది. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి ఒకడు పిల్ల రోగిగా అలాగే ఉన్నాడటండి. ఏం చేశాడండి?
అయితే అలా ఉండిపోయాడా? లేదే, దేవుడు ఆయన ఎడల కార్యం చేశాడు. ఏం చేశాడండి? దేవుడు ఆయన ఎడల కార్యం చేశాడు. అంతేకాదు పిల్లరా, పన్నెండేళ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ, పద్దెనిమిది ఏళ్ల నుంచి గూని దెయ్యం పట్టిన స్త్రీ విడిచిపెట్టేశారా? లేదు. మళ్ళీ పిల్లలేమండి, దేవుడు వారిని విడిపించాడు. కనుక మన స్థితిలో మనల్ని ఆయన విడిచిపెట్టాడు. కనుక మనం ఏం చేయాలి? ఆయన సన్నిధిలో విధేయులుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో ఉంది, పది దినములు నీకు శ్రమ కలుగును, ఆ తర్వాత పిల్లల్ని విడిపించబడతాను అని పిల్లలు చెప్ప. ఎన్ని దినాలు? పది దినాలు. ఎన్ని దినాలండి? పది దినాలు నీకు శ్రమ కలుగుతుంది. పది దినాలు నీకు శ్రమ కలుగుతుంది అని లేఖనం చెప్తా ఉంది. పది దినాలు నీకు శ్రమ కలుగుతుంది అని లేఖనం చెప్తాం. కానీ పిల్లలేమండి, అంతేగాని ఎల్లకాలం నీ బ్రతికేలా ఉండిపోద్దని చేసి మాత్రం కూడా చెప్పబడ్డం లేదు. పది దినములు నీకు శ్రమ కలుగుతుంది. ఓ పిల్లలండి, కష్టాలు పిల్ల కలకాలం ఉండిపోవు. దేవుడు పిల్ల తగిన విధముగా ఓ కుదురుబాటు కాలములు ఏర్పాటు చేస్తున్నాడు. దానికోసం మనం ఓపికతో ఏం చేయాలి చెప్పండి? కనిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. లేఖనం బట్టి మనం చూద్దాం. చూడండి, లేఖనంలో మరొక మాట పిల్లలు మనం చూద్దాం. పిల్లరా ఏమండి, ఆ చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, ఐదో అధ్యాయం ఆరో వచనం చదవండి.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏం చెప్పబడుతుందండి? పిల్లలు, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన ఆ ఆయన బలిష్టమైన చేతి కింద ఓ దీన మనస్కులై ఉండుడి.
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. తగిన సమయము ఏంటంటే ఇక్కడ చెప్పబడుతుంది ఇది తగిన సమయము, కుదురుబాటు కాలములు, తగిన సమయము దేవుని యొక్క సంకల్పంలో ఉన్నాయి.
తగిన సమయము.
మనలను పిల్లలు గాలికి విడిచిపెట్టేవాడు కాదు. తల్లిదండ్రులను కన్నీ చేసి ఏం చేస్తారు? గాలికి విడిచిపెట్టేస్తుంటారు. ఏం చేస్తారండి? గాలికి విడిచిపెట్టేస్తారు. ఇంకా వాళ్ళకి ఏం పట్టింపు ఉండదు, వాళ్ళు ఏమి పిల్లలు ఆలోచించారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. స్తోత్రం చెబుదామా? గట్టిగా చెబుదామా? దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన తగ్గిన పిల్లలేమండి
తగిన
సమయం.
ఓ సమయములను ఏర్పాటు చేసి ఉన్నాడు. కుదురుబాటు కాలముల పిల్లలు ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? ఏర్పాటు చేస్తున్నా, నియమించి ఉన్నాడు. కనుక ఆ కాలమందు ఆయన కార్యం చేసే దేవుడైనాడు. అందుకే పై వచనం ఆరో ఐదో వచనం చదవంటే అక్కడ రాయబడింది, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటితో వాని ఎడల దీన మనస్సును వస్త్రము దీన మనసును వస్త్రము ధరించుకుని మిమ్మల్ని అలంకరించుకుని ఆ దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును.
చిన్న పిల్లల చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకుని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించెను.
దేవునికి స్తోత్రం కలుగు. అహంకారులను ఎదిరించి ఏం చేస్తాడండి? అహంకారులను ఎదిరించి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం, గట్టిగా దేవునికి స్తోత్రం. అహంకారులను ఆయన ఏం చేస్తాడు? ఎదిరిస్తాడు. ఎదిరించి ఆయన ఏం చేస్తాడు? దీనులకు కృప చూపించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కాదు. అహంకారులను ఎదిరించి దీనులకు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? కృప చూపించి నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లారా. మనము దీనులమైనట్టయితే మనకు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? కృప చూపించి తగిన కాలమందు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? కనుక పిల్లలు ఆలోచన చేయండి. మనం దీవెన పొందాలంటే దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి? దీన మనసులు. దీన మనస్కులు అంటే ఎలాగండి? దీన మనస్కులు అంటే ఎలాగండి? చేతులు కొట్టుకుని కాదు పిల్లరేమండి. ఏ స్థానంలో పెట్టాడు? ఏ యొక్క పిల్లరేమండి? ఓ పిల్లరా, ఆ చేతికి పిల్ల ఏ ఏ బాధ్యతలు అప్పటి చెప్పాడు? ఏ పిల్లరేమండి ఏ పని మనకు పిల్లలు అప్పు చెప్పాడు? ఏ కుటుంబాన్ని మనకు అప్పు చెప్పాడు? ఏ సంఘాన్ని మనకు అప్పు చెప్పాడు? ఏ క్రమాన్ని మనకు ఏ క్రమంలోకి మనల్ని నడిపించాడు? అందులో ఎలా ఉండాలి చెప్పండి? స్థిరులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అది విడిచిపెట్టి గాలికి తిరిగే వారంగా ఉండకూడదు. అది విడిచిపెట్టి పిల్లలేమండి ఏదేదో ఆలోచించే వారంగా ఉండకూడదు. దేవుని వీళ్ళ ఆలోచన చేయండి. ఆయన చేయని సంధి చేసుకునే వారముగా ఉండకూడదు. ఆయన చెప్పని మాటను పిల్లలేమండి మనం పాటించే వారంగా ఏమాత్రం కూడా ఉండకూడదు. ఆయన నియమమును మాత్రమే మనం ఏం చేయాలి చెప్పండి? పాటించే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధిని పిల్లరా విధేయులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగు. ఇదేదంటే అదే. దేవుని బిడ్డల రాల్చు కొంతమంది అత్యాశలకు పోయి దీన లోకాన్ని చూడడానికి వెళ్ళి పిల్లరేమండి కనుమరుగైపోయిందండి. అత్యాశలకు పోయి పిల్లరేమండి ఏం చేస్తూ ఉంటారు? ఓ పిల్లరేమండి రోడ్డు ఎక్కుతూ ఉంటారు. పిల్లరేమండి సరిహద్దులు దాటేస్తూ ఉంటారు. సరిహద్దులు దాటే అత్యాశలకు పోయి సరిహద్దులు దాటేస్తూ ఉంటారు. నామరూపాలు లేకుండా పోతారు, శాపగ్రస్తులు అయిపోతారు. దేవునికి స్తోత్రం కాదు. లేఖనంలో హాగర్ అనే స్త్రీ మనకు కనబడతా ఉంది. ఆమె పిల్లలు జాగ్రత్తగా వినండి. ఆమెకు చాలా విధేయతతో శారమ్మ దగ్గర ఉంటుంటే, అయ్యో చాలా విధేయతగా ఉంది, అలా ఉంది ఇలా ఉంది అని చేసి ఆమెను ప్రేమించి పిల్లలు ఆమెకి ఏం చేసింది? పిల్లలు తన దగ్గర అనేక మంది స్త్రీలు ఉండగా ఆమెకు మాత్రమే పిల్లలు తన భర్తతో పిల్లలుండి సహవాసాన్ని ఏర్పాటు చేసింది. వినండి, అందరం దేవునికి స్తోత్రం చెప్తాం. ఏం చేసిన భర్తతో తనకి ఏం చేసిందండి? సహవాసాన్ని ఏర్పాటు చేసింది. అప్పుడు పిల్లరా ఆమె తన భర్తతో ఉండి, అంటే అబ్రహాం గారితో ఉండి గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత గర్వించిందండి. ఏం చేసిందండి? గర్భవతి అయిన తర్వాత ఇంకా అంత కాదు, ఇంత లేదు, ఇంత లేదు, అంత లేదు అని చేసి అనుకుంది. అలాగ పిల్ల గర్వించేసేసి దేవుని బిడ్డల సరిహద్దులు దాటేసింది. ఏం చేసిందండి? సరిహద్దులు దాటేసింది. ఆ గర్వంతో పిల్లలండి యజమానురాలను చిన్న చూపు చూడటం ప్రారంభించింది. ఆ గర్వంతో నోటుకొచ్చినట్టు మాట్లాడటం ప్రారంభించింది. అన్నిటికీ దేవుడు తగిన సమాధానం చెప్పాడు. ఆమె వెళ్ళింది, దేవుని బిడ్డలారా ఏమండి, ఓ పిల్లరా యజమానురాలు అంటే జాగ్రత్తగా వినండి, అంటే శారమ్మ పిల్లరామను ఓ పిల్ల కష్టాలు పెట్టడం ప్రారంభించింది. తనకు తాళలేక తట్టుకోలేక పిల్లరేమండి ఓ పిల్లరా విడిచిపెట్టి పారిపోతుంటే దేవుని దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. నీటి బుగ్గల దగ్గర పిల్లరా ఏమండి ఆ దేవదూత కనబడి సారాయి దాసివైన హాగరు అని పిలిచింది. దేవునికి స్తోత్రం కదా.
హాగరు యొక్క ఆలోచన ఏంటి? నేను అబ్రహాము భార్యను. ఏంటండి? అబ్రహాం భార్యను అంటే. కానీ దేవదూత ఏం చెప్తు దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు శారాయి దాసివే. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఏమండి ఏం చెప్పండి? నువ్వు సారాయి దాసివే. నీ స్థానం ఆయనకు తెలుసు. నువ్వు స్థానం పిల్లలు నీ ఆలోచనలో మార్చేసి లేకపోతే నువ్వు ఆశీర్వాదాలు కోల్పోతావు. అందులో లేకపోతే శపించబడతావు. అందులో లేకపోతే పిల్లలేమండి, ఓ దేవుని బిడ్డలో ఒక పక్షి ఉందండి. ఆ పక్షి ఏం చేస్తుందంటే మేలు వచ్చినప్పుడు కనపడదటండి. అది ఏం చేయదండి? మేలు వచ్చినప్పుడు ఏం చేయ చెప్పండి? అది కనపడదటండి. ఎక్కడైతే పిల్ల ఎడారి ఉంటుందో ఆ ఎడారి ప్రాంతంలో ఉంటుందటండి. అక్కడ పిల్లలు వర్షం వచ్చే ప్రాంత వర్షం వచ్చే పరిస్థితుల్లో అది అక్కడ నుంచి పిల్లలు ఇంకో చోట వర్షం వస్తుందని అక్కడికి వెళ్ళిపోద్దటండి. ఇంతకీ ఇక్కడ వర్షం వచ్చే సమయానికి ఇక్కడ ఉండదటండి. అలాగే చూడండి, నయోమి మనకు తెలుసు. నయోమి ఆమె ఏం చేసిందండి? ఏమండి, బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది.
మోయాబు దేశం
తీరా అక్కడికి వెళ్తులోకి దేవుడు మోయాబునికి స్తోత్రంగా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి శాపగ్రస్తురాలు అయిపోయింది. పిల్లల్ని పోగొట్టేసుకుంది, భర్తను పోగొట్టు, అందరినీ పోగొట్టేసుకుని రిక్తురాలై మిగిలింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏమైందండి? రిక్తురాలై మిగిలింది. దారి లేదు, దెన్ను లేదు. ఇక ఏమాత్రం కూడా పిల్లరా పరిస్థితి పిల్లరా అధ్వానంగా తయారైంది ఆమె పరిస్థితి. అందుకే పిల్లరా ఏమంటే నన్ను మా ఆ నయోమి అనవద్దు, నన్ను మారా అనండి, చేదన్ని చేసి పిల్లరేమండి ఏంటండి ఆమె ఏం చేసిందండి? మనం దీన మనస్కులమై ఎక్కడ దేవుడు పిల్లలు మన స్థానం ఏర్పాటు చేశాడో అక్కడే మనం ఎలా ఉండాలి? విధేయులమై లోబడి ఉండాలి. మంచి పిల్లరా, ఆయన కుదురుబాటు కాలంలో ఏర్పరిచిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగు. హల్లెలూయా. అంటే చెప్పండి, అన్నిటికీ, కొన్నిటికే కాదండి, అన్నిటికీ దేవుని బిడ్డలు అన్నిటికీ కూడా ఏం చేశాడు చెప్పండి? కుదురుబాటుగా. అందులో నువ్వు ఉంటే తగిన విధంగా హెచ్చిస్తాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మనం ఎప్పుడు కంగారు పడకూడదు, మనం ఎప్పుడు భయపడకూడదు. ఎందుకంటే మనం సృజించిన వాడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మనుషులు విడిచిపెట్టిన ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనుషులు చేదరించుకున్న ఆయన మనల్ని చేదరించేవాడు కాదు. మనుషులు పిల్ల కాదన్న ఆయన మనల్ని కాదనేవాడు కాదు. ఆయన తగిన కాలమందు తగిన విధముగా మన కనుక ఆయన సన్నిధిలో కూడా మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలండి? నమ్మకస్తులుగా. అంటే ఒక మాట చెప్పాలి, దీన మనసుతో, దీన మనసుతో ఆయన సన్నిధిలో ఉండాలి. దేవునికి స్తోత్రంగా. హల్లెలూయా. అవిధేయులుగా మనం ఏమాత్రం కూడా ఉండిపోకూడదు, విధేయులుగా ఉండాలి. పిల్లల తిరుగుబాటుదారులుగా ఉండకూడదండి. పూర్తిగా లోబడే వారంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. కనుక ఆయన సన్నిధిలో పిల్లరా మనకు కుదురుబాటు కాలములు ఉన్నవి. దేవునికి స్తోత్రం కలిగి. ఇంకా లేఖన, నీకు పునాదులు వేస్తాను, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను ఆ కట్టుదు.
పునాదులు వేయుదును. మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండో స్థలమైకే స్తోత్రం చెప్దాం. ఆదరణ లేక ఉన్న దాన నీలాంజనములతో నిన్ను కడతా. దేవునికి స్తోత్రం కలుగు.
హల్లెలూయా. కనుక కుదురుబాటు కాలములు పిల్లలు ఉన్నాయి. అయ్యో పిల్లరాయన ఇంకా ఏం చేస్తానంటాడు? నీలములతో నీ కట్టడములు నేనేం చేస్తాను?
కట్టుదును.
కడతాను. ఇంకా
ప్రయాస నీ- నీలాంజలి కలుగును.
ఆ అధిక విశ్రాంతి కలుగును.
నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు.
నీవు నీతి గలదానవై స్థాపించబడదు.
నీవు భయపడనక్కరలేదు.
నీవు భయపడనక్కర్లేదు.
బాధించువారు నీకు దూరముగా నుందురు.
బాధించువారు నీకు దూరముగానుంటారు.
భీతి నీకు దూరంగా ఉండును.
ఆ విరోధులు నీకు విరోధంగా కూడరు, కానీ నీకు అనుకూలంగానే గుంపు కొడతారు.
భీతి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
లోకమంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఎప్పుడు? కుదురుబాటు కాలములు ఒకటి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఆ కుదురుబాటు కాలములకు నీవు విద్య ప్రజలందరూ ఆయన ప్రేమిస్తా ఉన్నారు. కానీ పిల్లరా, ఆయనకు పిల్లరండి రాజుగారు మాత్రం ఏమైపోయారండి? చంపాలి చంపాలి చంపాలని చూశాడు. దానికోసం పిల్లలు తన భార్య పిల్లలను తీసుకుని అరణ్యంలో తిరుగులాడాడండి. నాలుగు వందల మందితో పిల్లలు ఆయన ఏం చేశాడు చెప్పండి? తిరుగుల అరణ్యములో పిల్లలండి తిరుగుల ఆయన ఎక్కడి నుంచి వచ్చును?
యెహోవా వలన సహాయము కలుగును.
యెహోవా వలనే. స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా. ఎవరి వల్ల?
యెహోవా
యెహోవా వలనే నాకు సహాయం కలుగును అని దేవుని వైపే చూశాడు. కానీ దేవుడు ఆయన విడిచిపెట్టాడు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ఎలా తప్పించుకు పారిపోదామా, ఎలాగా వెళ్ళిపోదామా అని చేసి అనుకోలేదండి ఆయన. పిల్లరా ఎక్కడున్నాడో అక్కడే, దేవుడు ఎక్కడ చెప్పాడో, ఎక్కడ చేర్చాడో అక్కడే నమ్మకంగా పనిచేశాడండి. దేవునికి స్తోత్రం కలిగింది.
హల్లెలూయా.
ఎలాగండి? గుణవతి అయిన భార్య, గుణవతి అయిన భార్య ఎక్కడ చేరుతుందో అక్కడ నమ్మకంగా పని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆమె మాత్రం కూడా వెక్కిరింతల పాలు చేయదు. ఆమె పిల్లరేమండి, ఓ పిల్లల కుటుంబానికి ఓ మంచి గౌరవం తెచ్చేదైంది. కనుక ఆమె ఆమె ఏం రాయబడింది? గుణవతురాలైన స్త్రీ. ఓ పిల్లలు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ. పోతీఫర్ దగ్గర నమ్మకంగా ఉన్నాడు. ఏం చేయడండి? పోతీఫర్. మరి పోతీఫర్ అన్ని ఇచ్చాడు, అంతా చూస్తున్నాడు కదా, అంతా అధికారం ఇచ్చేసాడు కదా. ఇచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఏమండి ఒకసారి వెళ్ళి మా ఊళ్ళో నేను కలిసి వస్తానండి అని అనొచ్చా? అనొచ్చు, వెళ్ళొచ్చు, లేదా చెప్పకుండా వెళ్ళిపోవచ్చు. కానీ కాబట్టి నేనేమాత్రం కూడా ఈ చెడు చేయను, ఈ పాడు పని నేను చేయను అని చేశాను. ఆయన పిల్లలు ఆ బయటకు పారిపోయినప్పుడు పిల్లల ఆయన మీద ఆమె కక్ష గట్టి తన మాట వినలేదని జైలు పాలు చేసింది. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. జైల్లో దీన మనస్కులమై ఉండాలి. ఎక్కడ కూడా పిల్లరా బలహీనంగా మనం ఏమో ఆ తిరుగుబాటుదారులుగా అవిధేయులుగా మనం ఉండకూడదండి. దేవుని బిడ్డలను ఆలోచించండి. ఓ ఇంటికి కట్టుబడి ఉండాలి. ఎలా ఉండాలండి? కట్టుబడి ఉండాలి. దేవుని బిడ్డలను ఆలోచించండి. నాలుగో స్టేజ్కి వచ్చింది. మూడు ఆపరేషన్లు చేయాలి.
మరి ఈయనైతే రెండు ఆపరేషన్ సరిపోతాయి, మరి అందరూ మూడు అన్న మూడు అక్కర్లేదు, రెండు చేస్తే రెండు చేస్తే కానీ ఒకటితోటి అయిపోయింది. దేవునికి స్తోత్రం. కుదురుబాటు కాలములు ఏంటంటే రెండు స్థలమైకే స్తోత్రం. అలాగే ఆయన సన్నిధిలో మనమందరం కూడా ఆయనకు లోబడి విధేయులముగా మనం ఉండాలి. కుడికైనా ఎడమకైనా తొలగని వారముగా ఉండాలి. ప్రభు సన్నిధిని బలవంతులంగా ఉండాలి. కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి విధేయులు.